నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. Kalvakuntla Kavitha గారు బీఆర్ఎస్ పార్టీ పైన హరీష్ రావు గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సెగ రేపిందని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఈ యొక్క అధికార పక్ష పార్టీ కావచ్చు, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ పార్టీలు ఏకమయ్యి బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో అంతం చేయాలనే ప్రయత్నంలో సకల వ్యూహాలను పన్నుతూ ఉన్నారు. అదే టైంలోనే Kalvakuntla Kavitha గారు హరీష్ రావు గారి వల్లనే కేసీఆర్ గారి పైన ఈ సిబిఐ దర్యాప్తు జరుగుతుంది, ఈ సిబిఐ వెనకాల ఉన్నది కూడా వీళ్ళే అనుకుంటూ ఆవిడ గారు నోరు పారేసుకోవడం జరిగింది. అది పోను బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనుకుంటూ కూడా ఆవిడ గారు చెప్పిన విషయాన్ని కూడా మనం చూసిందే. గతంలో అదే హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఏ విధంగా ఆవిడ గారు మాట్లాడారు, ఈరోజు ఎవరో ఆవిడ గారికి వెనకాల ఉండి మరి ముందుకు నడిపిస్తున్న విషయాన్ని మనకు అవపడతా ఉంది. నిజానికి మేడం గారు గతంలో ఉన్నప్పుడు ఏమన్నారో ఒకసారి వినుకునే ప్రయత్నం చేసిన తర్వాత నిన్న మాట్లాడిన ముచ్చట తగ్గట్టుగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు మనిషికి గుండెకాయ ఎక్కువనా తలకాయ ఎక్కువనా అంటే ఏం చెప్తాము? మా పార్టీలో హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు సమానమే, ఇద్దరు కూడా మాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళే. మరి మీరు ఏది ఎక్కువ ఏది తక్కువ అని ఊరికే ప్రతిసారి కేసీఆర్ గారిని నిర్ణయం తీసుకోమంటే కష్టమవుతుంది. ఎవరికి ఏ పదవులు ఇచ్చినా, ఎవరికి ఏ శాఖలు ఇచ్చినా ఆ పనిలో ఉండేటటువంటి దాన్ని బట్టి, ఆ పనిలో ఉండే అవసరాన్ని బట్టి, పేరుకి ఇరిగేషన్ శాఖ ఒకటైనా దానిలో భయంకరమైన పని ఉంటుంది, అది మనకు తెలుసు, అందరికీ తెలుసు. పైగా మిషన్ కాకతీయ పనితోని ఊపిరి సలపలేనటువంటి పరిస్థితుల్లో హరీష్ రావు గారు ఉన్నారు. వారే స్వయంగా మైనింగ్ శాఖ తీసేయమని నేనే రిక్వెస్ట్ చేసిన అని పేపర్ వాళ్ళందరికీ చెప్పుకున్నప్పటికి కూడా ఇట్లా చిలువలు పలువలు చేసి దయచేసి ప్రచారం చేసి మా టీఆర్ఎస్ పార్టీలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయకండి. మా టీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి ప్రతి మినిస్టర్ గారు మరి ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మినిస్టర్గా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో?
రైట్, ఇదొకటి చాలు చిచ్చు పెట్టేది. ఇప్పుడు చూద్దాం. ఆవిడ గారు గతంలోనే చెప్పారు, ఇప్పుడు చూడండి.
అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకో మేఘానో భోగానో ఏదో.
ఇది విన్న తర్వాత మేడం గారు ఏమన్నారంటే ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక పార్టీ ఉంటేంది పోతేంది, స్థానిక ఎన్నికల్లో నష్టం వచ్చినా సరే తొక్కలో ఎలక్షన్ ఏముంది, గెలుస్తే గెలుస్తాం లేకపోతే ఓడిపోతాం. నన్ను తిట్టినా సరే ఇట్లనే మాట్లాడుతాం. సోషల్ మీడియాలో ఒక్క కామెంట్ చేస్తే మేము పది కామెంట్లు పెడతాం. హరీష్ రావు, సంతోష్ రావు వెనుక రేవంత్. హరీష్ రావు వల్లే కేసీఆర్కు చెడ్డ పేరు. అవసరమైతే ఒక్కొక్కరికి తోడకలు తీస్తాం. మీడియాతో mlc kavitha. కవిత ప్రాబ్లం ఏంటి? బీఆర్ఎస్ నాయకత్వంపై ఎందుకింత అసహనం? పార్టీ ముఖ్య నేతలను టార్గెట్ చేస్తున్న కవిత ఫస్ట్ కేటీఆర్పై వివాదాస్పద చిట్చాట్లు, జగదీష్ రెడ్డి, కార్తీక్ రెడ్డి పైన దురుసు వ్యాఖ్యలు, ఇప్పుడు హరీష్ రావు, సంతోష్ రావు టార్గెట్. ఒక్క కేసీఆర్ తప్ప అందరిపైన విమర్శలు, ప్రత్యర్థి పార్టీలంటే పరుషమైన పదజాలం, కవిత విమర్శలతో కాంగ్రెస్ బీజేపీలకు అస్త్రం, పార్టీ నుంచి సస్పెండ్ కావాలనే ఈ రాద్ధాంతమా, కొత్త పార్టీ పెట్టే ఎత్తుగడ కోసం ఆరాటమా? కవిత తీరుపై పార్టీ కేడర్ తీవ్ర అసహనం వ్యక్తం చేసుకోవడం జరిగింది. ఇక ఇదే ఇష్యూ పరంగా చూసుకుంటే పార్టీ ఉంటే ఎంత లేకుంటే ఎంత అనుకుంటూ మన kalvakuntla kavitha గారు మాట్లాడడం జరిగింది. ఇదే బీఆర్ఎస్ పార్టీ ఒకటి మాట్లాడుకుంటే పార్టీ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు ఫస్ట్. అదే ఉద్యమ స్ఫూర్తి, ఎందరో మంది మహానుభావులు తన ప్రాణ త్యాగాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమాలు స్టార్ట్ అయినప్పటికీ ఎంతో మహనీయులు, గొప్పోళ్ళు తమ ప్రాణ త్యాగాలు చేసిర్రు, ఎన్నో ఉద్యమాలు చేసిర్రు. మలిదశ ఉద్యమం, తొలిదశ ఉద్యమంలో ఎందరో మంది బలిదానాలైనా కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. ఆ తర్వాత ఇదే బీఆర్ఎస్ పార్టీ ద్వారా, అదే ఉస్మానియా విద్యార్థుల ఉద్యమకారుల ద్వారా తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైన ఆయుధంగా ముందుకు నడిచి తెలంగాణ రాష్ట్రం ఢిల్లీ యొక్క చావు నోట తలబెట్టి మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి వేరు చేయడం జరిగింది. దేని ద్వారా? ఇదే బీఆర్ఎస్ పార్టీ ద్వారా. అదే బీఆర్ఎస్ పార్టీని పట్టుకొని ఈ పార్టీ ఉంటే ఎంత ఊడబీక్తే ఎంత అనుకుంటూ ఆవిడ గారు మాట్లాడిన మాట సరికాదు. మీకు ఎంపీ పదవులు, ఎమ్మెల్సీ పదవులు ఎక్కడి నుంచి వచ్చేవి అదే పార్టీ లేకుంటే? కవిత గారికి అదే ఎమ్మెల్సీ పదవి, ఎంపీ పదవులు ఎక్కడి నుంచి వచ్చేటివి? అదే పార్టీ ఉన్నా ఒకటే, ఊసిపోయినా ఒకటే ముచ్చట చెప్పుకుంటే అదే పార్టీని అడ్డు పెట్టుకొని మీరు కూడా గెలిచారు కదా, మీరు కూడా గెలిచారు. ఇది కూడా మీరు మాట వెనక్కి తీసుకోవాలి. ఇదే బీఆర్ఎస్ పార్టీ లేకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక అద్భుతమైన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్ర ఖ్యాతి వచ్చేదా ఇదే బీఆర్ఎస్ పార్టీ లేకుంటే? ఈ బీఆర్ఎస్ పార్టీ గురించి ఎవరైనా మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదనుకుంటూ ఇక బీఆర్ఎస్ మీడియా వాళ్ళు, బీఆర్ఎస్ సోషల్ మీడియా వారు పెడుతున్న ముచ్చటను కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజానికి kalvakuntla kavitha గారిని ఎవరు ఈ విధంగా మాట్లాడేటట్టు చేస్తూ ఉన్నారు? నిజానికి కవిత గారు మాట్లాడే విషయాన్ని వెనకాల రేవంత్ రెడ్డి గారు ఉన్నారా లేకుంటే బీజేపీ పార్టీ ఉందా అనేది ఇక్కడ అనుమానాస్పద వ్యాఖ్యలే. కానీ ఈవిడ గారు గతంలో ఉన్నప్పుడు హరీష్ రావు గారిని మా మనిషే కష్టంలో ఉన్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తొలగించాం, మీరు లేనిపోని పార్టీలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేయొద్దని అదే మీడియాతో చిట్చాట్ చేసిన ఈ కవిత గారు ఈరోజు వచ్చేసరికి మేడం గారు హరీష్ రావు గారి వల్లనే ఈరోజు కేసీఆర్ యొక్క పరువు పోతుంది, సిబిఐ అనే ఒక రైడ్ జరగబోతుంది, ఆయన పైన సిబిఐ దర్యాప్తు చేసే ప్రయత్నాలు ఉంటే పరువు పోయేది మా నాన్నగారిది, మా కేసీఆర్ గారిది, పార్టీ ఉంటే ఎంత చచ్చిపోతా అంటే అదే పార్టీ కోసం, ఇదే తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఢిల్లీ మెడలు వంచి చావు నోట్ల తలబెట్టి బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఉద్యమకారులతోటి, ఉస్మానియా విద్యార్థులతోటి తెలంగాణ రాష్ట్రాన్ని కైవసం చేసుకున్నాడు. అదే బక్క చిక్కిన పానంతో తన ఎడమ చేతితోటి ఆంధ్ర నుంచి తెలంగాణను విభజించాడు.
విభజించాడు. అదే బీఆర్ఎస్ పార్టీ పేరుతోటి భారతదేశంలోనే the rice bowl of ఇండియాగా మార్చింది కూడా అదే బీఆర్ఎస్ పార్టీ. ఎన్నో రెవల్యూషన్స్ క్రియేట్ చేసిన మహానుభావుడు కూడా కేసీఆర్. ఇవన్నీ కూడా మేడం గారు ఈరోజు వేరే వేరే స్ఫూర్తితోటి మేడం గారు మాట్లాడుతూ ఉన్నారు. పార్టీని టార్గెట్ చేసుకుంటూ, పార్టీలో ఉన్న మెయిన్ మెయిన్ క్యాడర్ని టార్గెట్ చేసుకుంటూ ఈరోజు వారిని టార్గెట్ చేసుకుంటూ ఖతం చేసే ప్రయత్నంలో ఉన్నారు. రెండు వేల ఒకటి నుంచి తన ఉద్యమ స్ఫూర్తి ఎంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆ యొక్క హరీష్ రావు గారు ఉద్యమం నడుస్తున్న టైంలో వింటేజ్ హరీష్ రావు అని అంటా అంటా ఉంటారు. ఆంధ్రోళ్లకు, అధికారులకు, ఎమ్మెల్యేకు సుక్కలు చూపెట్టుండు. హరీష్ రావు వస్తున్నాడు అంటే ఏ అధికారికైనా, ఏ పోలీస్ వాళ్ళకైనా, ఏ ఆంధ్ర ఎమ్మెల్యేలకైనా కారిపోయేది. అటువంటి గొప్ప ఉద్యమాలు చేసిన మహానాయకుడిని పట్టుకొని ఈరోజు వీళ్ళే అవినీతి ఆరోపణలకు పాల్పడి ఈరోజు కేసీఆర్ మీద నెట్టేస్తూ ఉన్నారు అనుకుంటూ ఈవిడ గారు మాట్లాడడం జరిగింది. అదే కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అదే కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి ఎస్ఆర్ఎస్పి కెనాల ద్వారా నీళ్లను తరలిస్తూ ఉంటే మొత్తం ఉన్న చెరువులు పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వరకు ఒక్కొక్క చరిత్రలో ఉన్నాయి ఒక్కొక్క చెరువులకు నిండక, అటువంటి చెరువులకు మిషన్ కాకతీయ పేరుతోటి చెరువుల పూడికలు తీయించి, చెరువుల పూడికలు తీయించి, కరకట్టలు మరమ్మతులు చేయించి, మత్తళ్లకు పటిష్టమైన పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఆ యొక్క జల కళను బ్రహ్మాండంగా నింపి ప్రతి చెరువులపైన లైట్లను అమర్చి, ప్రతి చెరువులపైన రోడ్లను అమర్చి భారతదేశంలోనే అతి గొప్ప ఇరిగేషన్గా ఉపయోగపడేటట్టు మిషన్ కాకతీయ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఎంతో గొప్ప అభివృద్ధి బాటల వైపు కేసీఆర్ ఆదేశాల మేరకు హరీష్ రావు గారు చేశారు. ఇది మేడం గారికి అవపడట్లేదు. కానీ ఈరోజు మేడం గారు మాట్లాడుతుంటే తన వెనకాల ఎవరో ఉండి ఒక బీజేపీ ఒక బీజేపీ పార్టీ అధినేత, ఒక కాంగ్రెస్ పార్టీ అధినేత తన వెనకాల ఉండి ఇవన్నీ కుట్ర కోణాలు చేస్తున్నట్టుగా ఉంటా ఉన్నారు. ఇదే బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరిని కేసీఆర్ గారు ఏం చేశారో మరి చూశారు. కానీ ఇక్కడ కవిత గారు వాళ్ళ తండ్రి గారికి అన్యాయం జరుగుతుందని, వాళ్ళ తండ్రి గారి పరువు పోతుందని ఈవిడ గారు బీఆర్ఎస్ పార్టీ అన్నాడు, హరీష్ రావు గారు అన్నాడు. ఇది ఎంత వాస్తవానికి కరెక్ట్? అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఆ సమస్యలకు మేము మీకు అండగా ఉన్నామంటూ నిలబడ్డ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, ఆ యొక్క జగదీష్ రెడ్డి గారిని వరుస బట్టి ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటూ మేడం గారు మాట్లాడుతున్న విషయం మనకు అవపడతా ఉంది. అంటే ఈ లెక్కన బీఆర్ఎస్ పార్టీని ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ముక్కలు ముక్కలు చేసే ప్రయత్నంలో కేసీఆర్ గారి యొక్క తనయురాలు కవిత గారి యొక్క పాత్ర ఇక్కడ మనకు అవపడతా ఉంది. ముక్కలు చేయడానికి మాత్రమే కవిత గారు ఇక్కడ వచ్చారన్నట్టుగా మనకు అవపడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఉండగా ఈరోజు అధిప అధికార పక్ష పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఏ విధంగా ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే సొంత కుటుంబం నుంచి, సొంత పార్టీ నుంచి వచ్చి బీఆర్ఎస్ని ఎట్లా ఖతం చేద్దామని చూస్తూ ఉన్నారు మన మన mlc kavitha గారు. అసలు ఏం జరగబోతుంది? నిజానికి బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ దాకా తీసుకుపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? నిజానికి కవిత గారు ఇట్లా మాట్లాడడానికి రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఉన్నారా, లేకుంటే బీజేపీ పార్టీ వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారా, లేకుంటే కవిత గారే కొత్త పార్టీ పెట్టడానికి బీఆర్ఎస్ ట్రిగర్ పాయింట్లు పెట్టి ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? దాని గురించి క్లియర్ కట్గా రాబోయే రోజుల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరగబోతుంది, కవితను పార్టీలో ఉంచుతున్నారా, పార్టీ నుంచి తీసేయబోతున్నారనే దాని గురించి చూస్తున్నాం. దానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ చాలా ఆగ్రహం మీద ఉన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీని ఉంటే ఎంత, అది పోతే ఎంత అన్న మాటకి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా ఆగ్రహం మీద అంటే చాలా ఆగ్రహం మీద ఉన్నారు. ఏం జరగబోతుందో చూద్దాం.